హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. స్వీట్ ఏం స్వీట్ అనుకుంటున్నారా? కలకండ అండి. ఎంత సూపర్ ఉంటుందో తెలుసా అండి కలకండ. ఇదైతే ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎంత బాగుంది చూసారా, పూసలు పూసలుగా పూసలుగా చాలా బాగుంది కదండి. ఇది ఇంట్లో చేసిందే అండి, కొనుకొచ్చింది అయితే కాదు. చాలా బాగా కుదిరిందండి. అది అందుకోసం మీతో షేర్ చేస్తున్నా ఎలా చేయాలా ఎలా అని. ఇది మనమైతే ఇప్పుడు దీనికోసమైతే 2 లీటర్స్ మిల్క్ అయితే తీసుకున్నానండి. చాలా బాగుంటుందండి స్వీట్ అయితే, పర్ఫెక్ట్ వస్తుందండి. సేమ్ బయట తిన్న టేస్టే మనకు వస్తుందండి. ఎవరికైనా పెడితే కూడా ఇది కొనుక్కొచ్చిందా ఇంట్లో చేసిందా అనే డౌట్ రాదు, అలా కరెక్ట్ ఉంటుందండి. చూడండి మేము చేసిన మోడల్లో మీరైతే ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను ఒక ప్యాన్ పెట్టుకొని మంచి వెడల్పాటి ప్యాన్ తీసుకోవాలండి. పాలు ఎక్కువ ఉంటాయి కదా, ఇంకా నేను ప్యాన్ పెట్టుకొని 2 లీటర్స్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. మిల్క్ అనేవి చిక్కగా ఉండాలండి, ఎందుకంటే దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయకూడదు, అస్సలు యాడ్ చేయకూడదు. ఎందుకంటే మనం ఇది చిక్కగా అయితేనే కదా మనకు కలాకండ రెడీ అవుతుంది. ఇంకా దీంట్లో వాటర్ పోసినా ఇంకా ఎక్కువసేపు మరుగుతుంది తప్ప, గ్యాస్ వేస్ట్ తప్ప ఏం బెనిఫిట్ ఉండదండి. అందుకోసమే వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. ఇంకా ఇవి పాలైతే కలుపుతూ ఉండాలండి, కలుపుతూ ఉండాలండి. కొంచెం చూసారా పొంగొస్తుంది కదండి, ఇలా కలుపుతూనే ఉండాలా, అడుగంటుతుందండి పాలు. ఇక కొంచెం కొంచెం మనకి ఇట్లా చిక్కపడుతూనే ఉంటుంది, చిక్కపడుతూనే ఉంటుందండి పాలు. ఇట్లా కలపకుండా అయితే ఉండకండి, కంపల్సరీ దీన్ని కలుపుతూనే ఉండాలా కలకండ స్వీట్కి అయితే. ఇది చాలా టైం పడుతుందండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఎంత టైం చేసినా మనకి ఇంకా తెలియదు, దాని లాస్ట్ రిజల్ట్ అయితే సూపర్ వస్తుంది. అందుకోసమే కలుపుతూ ఉండాలండి. మనం కష్టపడుతున్నాం అనుకోవద్దు, టేస్ట్ అయితే సూపర్ వస్తుంది కదండి లాస్ట్కి అయితే. ఇదిగో కలుపుతున్నా, కొంచెం చిక్కబడ్డది కదండి. ఇప్పుడైతే మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలా. దీనికైతే 2 లీటర్స్ మిల్క్ తీసుకున్నా కదండి, ఒక పెద్ద బౌల్ నిండా షుగర్ అయితే తీసుకొని వేసుకుంటుంటా అండి. కలకండ స్వీట్ స్వీట్ కొంచెం షుగరే ఉంటుంది కదండి, బాగుంటుంది. ఇప్పుడైతే నేను షుగర్ అనేది యాడ్ చేశాను. ఇంకా షుగర్ వేసినాక పాలైతే ఇంకా మసులుతలేవు చూడండి. ఇప్పుడు కొంచెం అవి షుగర్ అనేది మెల్ట్ అయినాక కరిగినాక ఇంకా పాలవి మరుగుతూ ఉంటాయండి. ఇంకా పాలైతే కలుపుతూ ఉన్నా అండి. ఇదిగోండి ఇలా కలుపుతూ ఉండాలా, మనకి అడుగంటుతుంది. పక్కన కూడా ఇట్లా అంటుకుంటుంది కదా అండి, మంచి దాన్ని కూడా తీసి కలుపుతూ ఉండాలా. ఇది చాలా ప్రాసెస్ ఉంటుందండి. అది ఏం అంటే కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉంటే మా చైన్ వస్తుంది, అంత ప్రాసెస్ కలుపుతూనే ఉండాలి. ఏమి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం ఉండదు, ఈజీ అండి. ట్రై చేసి చూడండి. దీంట్లోకి అయితే పాలు విరగాలండి, ఎందుకంటే మనకు పూసలు పూసలు రావాలంటే పాలు విరగాలి కదా. దీంట్లోకి అయితే నేను నిమ్మకాయ అయితే పిండుతున్నా అండి. నేను ఒక ఇదిగోండి నిమ్మకాయ చెక్క అయితే కట్ చేసుకొని దీంట్లో పెట్టుకొని ఇంకా నిమ్మకాయ అయితే పిండుతున్నా. నిమ్మకాయ పిండడం వల్ల మనకి పాలు అనేవి విరుగుతాయి. అప్పుడు మనకు కలకండ ఇదిగోండి పూసలు పూసల్లాగా మంచిగా వస్తుంది. నేనైతే కొన్ని బాదంలు అయితే మిక్సీ పట్టి దీంట్లో అయితే యాడ్ చేశానండి. ఇదిగోండి ఇలా నేను మీకు బాదం పట్టింది మిక్సీ తీయలేకపోయాను. బాదం పౌడర్ అనేది దీంట్లో వేయాలండి. ఇదిగోండి బాదం పౌడర్ వేస్తే ఇట్లా ఇదిగో చూసారా, పాలు అయితే మనకి విరిగినాయి కదండి. పాలు విరిగినాక ఇట్లా కలుపుతూనే ఉండాలండి. మనకు కొంచెం కొంచెం ఇది చిక్కబడుతుందండి. టైమింగ్ చాలా టైం పడుతుందండి ప్రాసెస్. దీనికి మినిమం ఒక 1 అవర్ అయినా పడుతుందండి. ఇదిగోండి మనకైతే పాలు అనేది విరిగినాయి కదా. ఇదిగో ఇలా విరిగినాక ఇలా కలుపుతూ ఉండాలండి. ఇంకో చూడాలి, కొంచెం మనమైతే దీంట్లో టేస్ట్ కోసం గీ వేసుకోవాలండి. నెయ్యి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుందండి. సేమ్ బయట మనం ఆయిల్ ఆయిల్ ఎలా ఉంటుంది మన స్వీట్, సేమ్ బయట కొన్న దానిలానే ఉండాలంటే 1 స్పూన్ గీ అయితే కంపల్సరీ వేసుకోండి. చాలా టేస్ట్గా వస్తుందండి మన కలకండ అయితే. ఇంకా నేనైతే 1 స్పూన్ గీ వేసాను. గీ వేసి అయితే కలుపుతున్నా అండి. ఇదిగోండి మనం కలపడం మాత్రం ఆపేయకూడదండి. ఆపేస్తే మనకి కలకండ స్ట్రక్చర్ అనేది మంచిగా రాదు, కింద కూడా అడుగంటుతుంది. చూసారా, ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లో కొంచెం గీ వేసుకొని ప్లేట్కి మొత్తం స్ప్రెడ్ చేయాలండి. ఎందుకంటే మనకి లాస్ట్కి అయినాక దీంట్లోనే వేస్తాం కదా, ప్లేట్కి అయితే మంచిగా అంటుకోకుండా మంచి మనకి పీసెస్ అనేవి బాగాలేస్తాయండి. నేను అందుకోసం ప్లేట్కి అయితే ఆయిల్ రాసి అయితే పెట్టుకున్నాను, గీ రాసి పెట్టుకున్నాను. చూసారా, ఇంకా కొన్ని వాటర్ ఉండేలాగా, వాటర్ అంటే మిల్క్ ఉన్నాయి చూసారా. ఇది కూడా పోయేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. ప్రాసెస్ అయితే ఇలానే ఉంటుందండి కలకండ. ఇంకా చూసారా, ఇలా కలుపుతూ ఉండాలండి. ఎంత కలిపినా మనకైతే సూపర్ స్వీట్ అయితే రెడీ అవుతుంది. ఈ స్వీట్ కోసం మనం ఎంత కష్టపడినా మనకి ఏమనిపించదు, అంత బాగుంటుంది. పిల్లలు స్కూల్కి వచ్చే వరకు అయితే రెడీ చేసే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇదంతా మనం ఒక ప్లేట్లో పోసాక అది సేమ్ కేక్ లెక్కనే ఉంటుందండి. వాళ్ళు కేక్ చేసి ఇలాంటి నమ్మరు, అలా ఉంది. మా పిల్లలకైతే నేను అలానే చెప్పా కేక్ అని, వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, మీకు అయితే నచ్చుతుంది కంపల్సరీ. ఇదిగో ఇప్పుడైతే నేను అంతా ఒక ప్లేట్లు అయితే వేస్తున్నాను చూసారా అండి. ఇంకా ప్లేట్లు వేస్తే మనకైతే మంచిగా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలా, కేక్ లాగా అవుతుందండి చూసారా. ఇది కలకండ అండి స్వీట్. ఇంకా పిల్లలు వచ్చే వరకు అయితే వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని ఇలా ప్లేట్లు అయితే మొత్తం వేసి పెట్టాను. పిల్లలు వచ్చినాక చూద్దామండి వాళ్ళు ఎలా ఫీల్ అయిపోతారు అని. ఇదిగోండి సూపర్ టేస్ట్ అండి. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇదిగోండి మన కలకండ రెడీ అయింది. పిల్లల వారికి సర్ప్రైజ్ చేద్దామండి వాళ్ళైతే.
సూపర్.
ఎలా ఉంది రా చిన్ను?
బాగుంటుంది.
ఎలా ఉంది చిన్ను? ఎలా ఉంది?
బాగుంది బాగుంది, మంచిగా మంచిగా.
అదేంటి?
కేక్.
కేకా?
ఓయ్, కొంచెం కొంచెం తిను. ఎలా ఉంది చూపి ఒకసారి. చూసారా అండి, పిల్లలకైతే ఫుల్ నచ్చిందండి. కేక్ కేక్ అని కేక్ లానే తిన్నారండి. అంటే వాళ్ళ కోసమే చేశాను కదా, అందుకోసమే ఇలా ముందు పెట్టుకున్నా. వాళ్ళే తినడం హ్యాపీ కదండి. మీకు నచ్చిందా నా కలాకండ్? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.